అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
3వ అధ్యాయము
3వ అధ్యాయము
13వ వచనం నుండి
13వ వచనం నుండి
14వ వచనం నుండి
14వ వచనం నుండి 4వ అధ్యాయము 1వ వచనం వరకు.
4వ అధ్యాయము 1వ వచనము వరకు. పునాది మీద ఒకడు కట్టిన పని
పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల
నిలిచిన యెడల వాడు జీతము పుచ్చుకొనును.
వాడు జీతము పుచ్చుకొనును.
ఒకని పని కాల్చివేయబడిన యెడల
ఒకని పని కాల్చివేయబడిన యెడల
వానికి నష్టము కలుగును.
వానికి నష్టము కలుగును.
అతడు తన మట్టుకు రక్షింపబడును గాని
అతడు తన మట్టుకు రక్షింపబడును గాని
అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును.
అగ్నిలో నుంచి తప్పించుకున్నట్లు రక్షింపబడును.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
మీరు దేవుని ఆలయమై ఉన్నారని
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నారని మీరు ఎరుగురా?
మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
దేవుడు వానిని పాడు చేయును.
దేవుడు వారిని పాడు చేయును.
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది.
దేవుని ఆలయము పరిశుద్ధమైన ఉన్నది.
మీరు ఆ ఆలయమై ఉన్నారు.
మీరు ఆ ఆలయమై ఉన్నారు.
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు.
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు.
మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకుని యెడల
మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞాని అనుకుని యెడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను.
జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. ఈ లోక జ్ఞానము
ఈ లోక జ్ఞానము
దేవుని దృష్టికి వెర్రితనమే.
దేవుని దృష్టికి వెర్రితనమే.
జ్ఞానులను వారి కుయుక్తిలో
జ్ఞానులు వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును.
ఆయన పట్టుకొనును. మరియు జ్ఞానుల యోచనలు
మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియను అని వ్రాయబడి ఉన్నది.
వ్యర్థములని ప్రభువునకు తెలియను అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఎవడును
కాబట్టి ఎవడును
మనుషుల యందు అతిశయింపకూడదు.
మనుషుల యందు అతిశయింపకూడదు.
సమస్తమును మీవి.
సమస్తమును మీవి.
పౌలైనను అపోల్లో అయినను కేఫా అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్నవి అయినను
పౌలైనను అపోల్లో అయినను కేఫా అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్నవి
రాబోవునవి అయినను
రాబోవునవైనను సమస్తమును మీవే.
సమస్తమును మీవే. మీరు క్రీస్తు వారు.
మీరు క్రీస్తు వారు.
క్రీస్తు దేవునివాడు.
క్రీస్తు దేవుని వారు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము.
4వ అధ్యాయము. ఈలాగున క్రీస్తు సేవకులమనియు
ఇలాగున క్రీస్తు సేవకులమనియు
దేవుని మర్మముల విషయములో
దేవుని మర్మముల విషయంలో
గృహ నిర్వాహకులమనియు
గృహ నిర్వాహకులమనియు
ప్రతి మనుషుడు మమ్మను భావింపవలెను
ప్రతి మనుషుడు మమ్ము భావింపవలెను.